పండుగ వస్తుంది కదా, నువ్వు ఎప్పుడు షాపింగ్కి వెళ్తావు? నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు?
అన్నిసార్లు ఎందుకు మమ్మీ, అందరం కలిసి ఒకేసారి హ్యాపీగా షాపింగ్ చేసేయచ్చు.
అందరికి ఒకే దగ్గర?
అవును, అందరం కలిసి డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్లో ఫెస్టివల్ ఆఫర్స్ చేస్తున్నారు. ఫ్యామిలీ అంతా హ్యాపీగా షాపింగ్ చేసేయచ్చు. రా, అప్పుడే రెడీ అవ్వ తీసుకొని వెళ్తాను.
సరే వెళ్దాం.
మీరు కూడా మీ ఫెస్టివల్ షాపింగ్ స్టార్ట్ చేసేసారా? ఇక్కడ పట్టు శారీస్ పై ట్వంటీ పర్సెంట్ ఎక్స్క్లూజివ్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా కలెక్షన్స్ చాలా యూనిక్ గా ఉంటాయి. నాకైతే ఈ శారీ నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇవే కాకుండా హ్యాండ్లూమ్ శారీస్ పై కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అవంతిక పట్టు శారీ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ కి టూ పీసెస్ ఇస్తున్నారు. Designer long frocks, crop tops పై ఎక్స్క్లూజివ్ గా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా long frocks, churidars, crop tops, dress materials అన్నిటిపై కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. మెన్స్ వేర్ కలెక్షన్ కూడా అదిరిపోయే ఆఫర్స్ ఇచ్చున్నారండి. బ్లేజర్స్, సల్వార్స్ ఇలా అన్నిటిపై కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. ఇండో వెస్టర్న్ అయితే ten to twenty percent off. అలానే బ్లేజర్స్ లో గేమ్ చేంజర్ లో రామ్ చరణ్ గారు వేసుకున్న బ్లేజర్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. Blazers one two double nine నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా ఉన్నాయి. ప్రీమియం బ్రాండ్స్ పై buy two get one free, buy two get two free, buy three get one free ఇలా చాలా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. Jeans two pieces seventeen double nine కే ఇస్తున్నారు. మేము మా షాపింగ్ కంప్లీట్ చేసేసాం. మీరు కూడా మీ షాపింగ్ స్టార్ట్ చేసేసారా? ఎవ్రీ పర్చేస్ పై స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు.